Welcome to E T V, నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం అయితే ఖైరతాబాద్ గణేషుడి దగ్గర ఉన్నాము. మరి గణేష్ ఉత్సవాలు హైదరాబాద్ లో అంగరంగ వైభవంగా కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరి ఇక్కడికి ఖైరతాబాద్ గణేశుడి వద్దకైతే మరి భారీ ఎత్తున కూడా భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు, లక్షలాది మంది అని కూడా చెప్పుకోవచ్చు. మరి అలాంటిది ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ రోజుకి ఖైరతాబాద్ గణేశుడికి నాలుగవ రోజు కొనసాగుతుంది. నాలుగవ రోజు మాత్రము ఘనంగా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు.
దిలీప్ కుమార్ వారి కుటుంబీకులు డబ్బులు కలపడానికి యాభై రూపాయలు సమర్పిస్తున్నారు.
అంతేకాకుండా ఇక్కడ మొదటి రోజున వినాయక చవితి రోజున ఖైరతాబాద్ గణేశుని దర్శించుకోవడానికైతే ఇక్కడికి చాలా మంది భక్తులు రావడం జరిగింది.
వారి కుటుంబ సభ్యులు వంద రూపాయలు సమర్పిస్తున్నారు.
ఆ భక్తుల క్యూ లైన్ లో ఒక మహిళ ఒక బిడ్డకు కూడా జన్మని జన్మనివ్వడం కూడా జరిగిందంటే ఎంత అదృష్టం అని చెప్పుకోవాలి.
యాభై రూపాయలు విరాళంగా సమర్పిస్తున్నారు. మణికంఠ వారి కుటుంబ సభ్యులు వంద రూపాయలు సమర్పిస్తున్నారు.
మరి ఎందుకంటే ఇక్కడ బడా గణేశుని సమక్షంలో ఒక మా ఒక ప్రాణం పురుడు పోసుకుంది అని కూడా ఈ రోజు సోషల్ మీడియాలో చాలా చక్కర్లు కొట్టింది.
దయచేసి నడుస్తుండాలి.
అంటే అది చూసుకున్నట్లయితే ఇప్పుడు గణేశునికి ఇంకా ఐదు రోజులు ఉంది.
గోపాల్ వారి కుటుంబ సభ్యులు యాభై రూపాయలు సమర్పిస్తున్నారు.
ఐదు రోజుల ఉత్సవాలు కూడా రోజుకొక ప్రత్యేకతతోటి ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు.
సాబోశ్రీ వారి కుటుంబ సభ్యులు యాభై రూపాయలు సమర్పిస్తున్నారు.
మరి ఈసారి ఎనభై మూడు అడుగుల గణేశుని ఇక్కడ నిర్మించడం కూడా జరిగింది.
సోమయ్య వారి కుటుంబ సభ్యులు యాభై రూపాయలు సమర్పిస్తున్నారు.
ఇదే ప్రదేశంలో దాదాపు ఇప్పుడు డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా కూడా ఇక్కడ ఖైరతాబాద్ గణేశుని ఇక్కడ నిర్మించడం అనేది చాలా ప్రత్యేకమని కూడా చెప్పుకోవచ్చు.
గురు ప్రసన్న వారి కుటుంబ సభ్యులు వెయ్యి రూపాయలు సమర్పిస్తున్నారు.
ఇక్కడ పూజలు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు, అంటే తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తూ ఉంటారు.
రమేష్ వారి కుటుంబ యాభై రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. వారి కుటుంబ సభ్యులు యాభై రూపాయలు సమర్పిస్తున్నారు.
అదే విధంగా ఆయన పాల్గొనడమే కాకుండా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కావచ్చు, చాలా మంది ప్రముఖ రాజకీయ నాయకులు, సినిమా రంగం సెలబ్రిటీలు కూడా ఇక్కడికి వచ్చి ఖైరతాబాద్ గణేష్ ని ఇక్కడ దర్శించుకోవడం అనేది ప్రత్యేకత అని కూడా చెప్పొచ్చు.
మణికోటి శ్రీనివాస్ వంద రూపాయలు సమర్పిస్తున్నారు. దయచేసి నడుస్తుండాలి.
ఎందుకంటే మనం చూస్తున్నాం మన చుట్టూ కూడా ఎట్లా ఉన్నారు అసలు భక్తులు అనేది కూడా చూస్తూ ఉన్నాం కదా, ఎంత రద్దీగా ఉందో ఈ ప్లేస్.
దర్శనం చేస్తున్న భక్తులు కొద్దిగా జర జర ముందుకెళ్ళండి. వేరే చాలా మంది క్రౌడ్ ఉంది, చాలా మంది జర భక్తులు దర్శనం చేస్తున్న భక్తులు కొద్దిగా ముందుకెళ్ళండి.
ఎందుకంటే ఈ రోజు దాదాపు ఖైరతాబాద్ గణేశుడికి నాలుగవ రోజు అయినప్పటికీ కూడా ఇక్కడ దాదాపు ముప్పై నుంచి నలభై వేల మంది కూడా ఇక్కడ పాల్గొన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది.
అలాగమ్మా, దయచేసి ముందు నడుస్తుండాలి.
ఇక్కడ గణేష్ మండప యాజ సంఘం టీం వాళ్ళు కూడా ఇక్కడనైతే చెప్తూ ఉన్నారు.
భక్తులారా, కేవలం మీరు ఇచ్చే కొత్త కానుకలతోనే ఇంత బ్రహ్మాండంగా
ఎందుకంటే దాదాపు ఈ రోజు ఇలా ఉంది అని అంటే మరి రేపు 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 ఇంకా ఐదు రోజులు ఎంత రద్దీ పెరగబోతుందో చూసుకోవచ్చు.
ఉత్సవాలు జరుగుతున్న భక్తులారా,
ఇక్కడ చాలా మంది ఉన్నారు, మరి అడిగి తెలుసుకుందాము. చెప్పండి, ఇక్కడికి ఫస్ట్ టైం రావడం?
మన ముందు నడుస్తున్నది.
ఫస్ట్ టైం రావడం.
దయచేసి మండపం ఎదురున్న భక్తుల విజ్ఞప్తి, వినాయక సభ్యులు
ఎలా ఉంది ఖైరతాబాద్? బాగుంది. బాగుంది. బాగుందా దర్శనం? అయింది. ఓకే, ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మరి బడా గణేషుని చూడటం అనేది, ఎందుకంటే లాస్ట్ టైం చూసాం మనము అక్కడ గణేశుడు ఖైరతాబాద్ గణేశుడి మూడు తలలు కూడా ఆయనకు ఈసారి ఆ నిర్మించడం కూడా జరిగింది. పక్కన అమ్మవారి విగ్రహాలతోటి, అటు శివయ్య విగ్రహంతో, ఇక్కడ కింద మూషిక వాహనంతో కావచ్చు, అలాగే ఎంత చక్కగా ఇక్కడ నిర్మించారు అనేది కూడా తెలుస్తుంది. కానీ ఇక్కడ ఇక్కడ ఇది చేసే వాళ్ళు కూడా ఆంధ్ర నుంచి వచ్చిన వ్యక్తి. మరి గణేషుని ఇక్కడ ఎంతో ఆ నియమ నిష్టలతోటి పాటిస్తూ ఆయన చాలా చక్కగా కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. అది ఇప్పుడు కాదు, నాలుగు సంవత్సరాల నుంచి కూడా తను చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. మరి భక్తుల రద్దీ అయితే తోపులాటతో మొదలై కూడా ఇంకా సాయంత్రం అవుతుంది కాబట్టి ఇంకా ఇంకా పెరిగే అవకాశం ఉంది. చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
ఫస్ట్ టైం అండి ఈరోజు.
ఫస్ట్ టైమా? ఎలా ఉంది గణేష్?
బాగుంది, పెద్దగా
బాగుంది. అయిపోయిందా దర్శనం? అయిపోయిందా?
ఇప్పుడే అయ్యింది జస్ట్.
ఇప్పుడే అయింది. ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి.
రాజమండ్రి నుంచి ఇక్కడికి.
అవును,
అంటే గణేషుని చూడడానికి వచ్చారా?
జాబ్
అవునా? మీరు ఒకరే వచ్చారా?
ఫ్రెండ్ నేను వచ్చి.
ఫ్రెండ్స్
వారి కుటుంబ సభ్యులు భగవంతునికి వంద రూపాయలు
ఎక్కడి నుంచి వచ్చారు?
మేమా రాజమండ్రి.
సమర్పిస్తున్నారు.
రాజమండ్రి. అంటే ఖైరతాబాద్ గణేషుని చూడడానికి వచ్చారా?
ఆ, అవునండి, చాలా బాగుంది.
ఎలా అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ టైం రావడం.
ఫస్ట్ టైం రావడం చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇక్కడ ఎలా ఉంది? ఇక్కడ క్రౌడ్ అంతా చూస్తుంటే
చాలా ఏదో ఒక సందడి, పెద్ద సందడి, తిరునాళ్ళ కంటే ఎక్కువ జరుగుతున్నట్టుగా ఉంది. చాలా సంతోషంగా ఉంది.
ఫ్రెండ్స్ కలిసి వచ్చారా ఇక్కడికి?
అవును, ఫ్రెండ్స్ ఇద్దరం వచ్చి.
Okay, thank you, thank you so much.
Thank you,
మా హైదరాబాద్ కు వచ్చి ఇక్కడ ఖైరతాబాద్ గణేషుని దర్శించుకున్నందుకు thank you so much.
thank you, thank you.
ఈ గణేషుని నిర్మించింది కూడా ఆంధ్ర నుంచి వచ్చిన వ్యక్తే, తెలుసా మీకు?
ఓ తెలియదు.
తెలీదు. ఇప్పుడు తెలిసింది కదా, ఏం చెప్తారు ఆ వ్యక్తికి?
ఆంధ్రాలో కూడా మంచి టాలెంట్ పర్సన్స్ ఉన్నారని తెలుసు.
అవును, ఎస్,
ఆంధ్రాలో కూడా టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారా?
ఆ, ఇంత మంచిగా చేసే వాళ్ళు కూడా ఉన్నారండి.
అలా అంటారా? మళ్ళీ తర్వాత ఇంకే గణేషుని చూడటానికి వెళ్తున్నారు?
చూడాలి.
బాలాపూర్ గణేశుడు కూడా ఉన్నారు.
బాలాపూర్ వెళ్ళా వెళ్తాం.
Thank you, thank you so much. చూసాం కదా, రాజమండ్రి నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది ఖైరతాబాద్ గణేషుని చూడడానికి. ఇది ఫస్ట్ టైం మేము రావడం ఇక్కడికి, కానీ చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు ఇక్కడనైతే భక్తులు. ఎందుకంటే ఎంతో ఇష్టంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తూ ఉంటాడు ఖైరతాబాద్ గణేశుడు అని చెప్పేసి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. చెప్పండి, ఎక్కడి నుంచి?
ఎల్బీ నగర్ నుంచి.
ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం అండి.
ఎలా ఉంది?
చాలా బాగుంది ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్నాం స్వామివారిని.
దర్శనం అయిపోయిందండి?
అయింది అండి.
త్రీ ఇయర్స్ నుంచి హైదరాబాద్ లో ఉన్నాం కానీ ఫస్ట్ టైం విజిట్ చేసాం. It's very exciting, చాలా బాగుంది.
ఎలా అనిపించింది? ఎక్కువ క్రౌడ్ ఉంది కదా,
చాలా అంటే చాలా బాగా అనిపించింది.
నిమజ్జనానికి వెళ్తూ ఉంటారా అక్కడికి? అక్కడ కూడా అక్కడ కూడా ఇలాగే
ఇక్కడ కూడా సేమ్ ఇలానే ఉంది.
చెప్పు, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై గణపతి బప్పా.
గణపతి బప్ప.
చెప్పు గణపతి బప్ప మోరియా.
గట్టిగా చెప్పు, గణేష్ వినపడాలా.
గణపతి బప్ప మోరియా.
ఆదా లడ్డు చోరియా.
Thank you, thank you.
Thank you, thank you so much, thank you. Madam చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాదే.
హైదరాబాదే. ఎ- ఎన్నోసారి ఇక్కడికి రావడం?
రెండోసారి.
రెండోసారి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎలా ఉంది భక్తుల రద్దీ?
ఈ టైంలో ఓకే, మేబీ ఈవినింగ్ వస్తే రష్ ఇంకా ఎక్కువ ఉంటారు అనుకుంటున్నాను.
దర్శనం అయిపోయిందా?
ఆ, అయిపోయింది.
ఎలా అనిపిస్తుంది?
బాగుంది, కూల్గా బాగుంది.
నిమజ్జనానికి వెళ్తారా? నిమజ్జనం రోజు?
నిమజ్జనం రోజు మాకు వేరేగా వినాయకుడు ఉంది, అక్కడికి వెళ్తాం.
Thank you so much. Okay, చూస్తున్నాం మరి ఇక్కడ, ఎందుకంటే చాలా మంది ఉన్నారు ఇక్కడ, చాలా మంది భక్తులు ఉన్నారు. అంకుల్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము శ్రీ- ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుంచి వచ్చాము.
శ్రీకాకుళం నుంచి వచ్చారు.
శ్రీకాకుళం టెక్కలి.
అంటే గణేషుని చూడడానికి వచ్చారా?
చూడడానికే వచ్చాం.
మీరు అంటే ఎలా అనిపించింది గణేష్?
చాలా బాగుందండి. ఇదే చాలా బాగుంది గణేష్.
ఖైరతాబాద్ గణేష్ చాలా ఎన్నోసారి అంకుల్ ఇదే మొదటిసారా?
ఇదే ఫస్ట్ టైం చూడటం.
ఇదే ఫస్ట్ టైం. ఫ్యామిలీతో వచ్చారు.
ఫ్యామిలీతో వచ్చాం.
దర్శనం అయిపోయిందా?
దర్శనం కూడా అయిపోయింది.
బాగుందా అంకుల్ మరి ఇక్కడ ఖైరతాబాద్ గణేష్ అంతా?
ఏర్పాట్లు అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ ఉంది ఏర్పాట్లు.
దర్శనానికి ఏమైనా ఇబ్బంది అయిందా?
ఏం లేదు, ఇబ్బంది లేదు.
చూసాం కదా, మరి దర్శనానికి కూడా ఏమి ఇబ్బంది అనిపించలేదు. శ్రీకాకుళం నుంచి వచ్చాము అని అంటున్నారు. ఇక్కడ ఇంకో చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. అమ్మాయి అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చారు?
శివరాంపల్లి. శివరాం.
శివరాంపల్లి. ఇదే మొదటిసారా? ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడే ఫస్ట్.
ఎలా అనిపిస్తుంది అంకుల్?
బాగుంది.
ఏం చెప్తున్నారు ఈ సంవత్సరం ప్రజలకు ఏమి ఇయ్యదలుచుకున్నారు విఘ్నేశ్వరుడి సలహాల మేరకు?
అంతా బాగుండాలని.
అందులో మనం ఉండాలి.
అందరూ బాగుండాలి.
చెప్పు, జై బోలో గణేష్ మహారాజ్ కి జై చెప్పు. చెప్పరా? జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. నీ పేరేంట?
శ్రీవల్లిక.
శ్రీవల్లిక. ఎక్కడ, హైదరాబాదేనా?
హైదరాబాద్.
ఎన్నోసారి ఇప్పుడు రావడం?
First time.
First time Hyderabad లో ఉండి అట్లా ఫస్ట్ టైం వస్తారా? ఎట్లుంది ఖైరతాబాద్ గణేష్?
మస్తు ఉన్నాడు అక్క.
మరి చెప్పు గణేష్.
Super Ganesh.
Super Ganesh.
Super Ganesh.
Khairatabad Ganesh అంటే సూపర్ గణేష్. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా మంది కూడా అంటే ఇక్కడ ఖైరతాబాద్ గణేశుడు అంటే సూపర్ గణేష్ అంట, సూపర్ గణేష్ అని కూడా అంటున్నారు. భయ్యా ఎక్కడి నుంచి వచ్చారు?
మోకిలా.
మోకిలా. ఎలా ఉంది ఖైరతాబాద్ గణేష్?
చాలా బాగుంది.
ఫస్ట్ టైమా?
వచ్చా, చాలా సార్ వచ్చాను, చాలా సార్.
వచ్చారా? మరి ఈసారి ఎలా అనిపిస్తుంది భక్తుల రద్దీ?
చాలా బాగుంది, చాలా బాగుంది.
అంటే ఇంకా భక్తులు పెరిగే అవకాశం
ఆ, పెరిగే అంశం ఉంది.
ఏర్పాట్లు ఎలా అనిపించాయి భయ్యా?
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. దర్శనం అయిపోయిందా?
ఆ, అయిపోయింది మేడం.
చూసాం కదా, మరి ఇక్కడ ఇగో ఇంకా చాలా మంది వస్తూ ఉన్నారు భక్తులైతే మనకు కనిపిస్తూ ఉన్నారు. ఎంత రద్దీ, సాయంత్రం అయ్యే కొద్దీ ఇంకా రద్దీ పెరుగుతూనే ఉంది. చాలా మంది భక్తులు ఇక్కడకు వస్తూనే ఉన్నారు. మరి రోజు రోజుకు ఈ నవరాత్రులు అయిపోయేంత వరకు కూడా ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి ఇతర రాష్ట్రాల నుంచి ఎంతో మంది ఇక్కడికి చేరుకుంటూ ఉంటారు. ఎంతో మంది ఇక్కడ ఆ మరి గణేషుని దర్శనము తీసుకొని వెళ్తూ ఉంటారు. ఒక్కసారి చూస్తే చాలు ఖైరతాబాద్ గణేషుని అని చెప్పేసి చాలా మంది ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. అదే విధంగా మరి ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా మరి ఆయన ఆశీర్వదిస్తాడు అనేది కూడా ఉంది కాబట్టి చాలా మంది భక్తులు వస్తూనే ఉంటారు, ఇక్కడ దర్శనాలు కూడా చేసుకుంటూనే ఉంటారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మరి ఖైరతాబాద్ గణేషుడు అంటేనే హైదరాబాద్ నడి బొడ్డుకు కూడా ఒక ప్రతీక అని చెప్పుకోవచ్చు. వినాయక చవితి వస్తుందంటేనే ఖైరతాబాద్ గణేషుడు అనేది అందరికీ గుర్తింపు వస్తుంది. మరి రోజుకొక ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ రోజుకొక విఐపీలు ఇక్కడికి చేరుకుంటూ వాళ్ళ చేతుల మీదుగా ఖైరతాబాద్ గణేశుడికి ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ సీసీ కెమెరాల నిఘాలో ఇక్కడ గణేశుని పూజలు జరుగుతూ ఉన్నాయి. అదే విధంగా దాదాపు రెండు వేల ఐదు వందల మందిని ఇక్కడ పోలీస్ సిబ్బందిని ఇక్కడ పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. కమాండ్ సిబ్బందిని కూడా, కమాండోస్ కూడా ఇక్కడ నిర్వహించడం కూడా జరిగింది. మరి చుట్టూ మనం చూసాం ఇందాక వచ్చేటప్పుడు కూడా బారికేడ్లను కూడా ఏర్పాట్లు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లను ఏర్పాటు చేసి ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఖైరతాబాద్ గణేశుని ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా కూడా ఇక్కడ కొనసాగుతూనే ఉన్నాయి. సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము వైజాగ్ నుంచి వచ్చామమ్మా. ఇక్కడ రైల్వేలో జాబ్ చేస్తున్నాము. వినాయకుని చూడటానికి ఇదే ఫస్ట్ టైం రావటము.
First time
first time మంచిగా ఉంది. ఖైరతాబాద్ వినాయకుడిని మంచి కోరికలు నెరవేరుస్తాయని భక్తులు చెప్తున్నారు. వచ్చాము.
దర్శనం ఎలా అయింది సార్?
దర్శనం బాగానే ఉంది, మంచిగా ఉంది. గవర్నమెంట్ కూడా మంచిగా చూసుకుంటుంది, బాగుంది.
బాగుందంటారా? ఓకే, మీరు చెప్పండి సార్,
నేను వరంగల్ నుంచి వచ్చిన మేడం, వరంగల్ నుంచి వచ్చిన కిషోర్ నాకు. అవును, చాలా బాగా అనిపించింది మేడం.
ఎలా అనిపించింది?
ఆ, విశ్వశాంతి గణపతి ఉమ్, చాలా మంచిగా దర్శనం కూడా పోలీసు వాళ్ళు బాగా చేసిండ్రు మేడం. మంచిగా తొక్కిసలాగా లేకుండా మంచిగా చాలా బాగుంది మేడం. గత పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నా మేడం నేను.
ఎక్కువ డిస్టిక్లల్లా గ్రామాలల్లా ఖైరతాబాద్ గణేష్ ఒక్కసారి చూస్తే చాలు అనుకుంటారు కదా, ఏం చెప్తారు అక్కడ ఉన్న ప్రజలకి?
చాలా బాగుంది, అనుకున్న కోరికలు నెరవేరుతాయి మేడం. చాలా బాగుంది, మాకు ప్రతి సంవత్సరం వస్తాం. అది నే- మొక్కుకున్న
మాకు మా కోసం ఒక్కసారి గణేష్ జై బోలో గణేష్ మహారాజ్.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
గణేష్ మహారాజ్ కే.
జై. ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా?
దిల్సుఖ్నగర్.
అయిపోయిందా దర్శనం? అయిపోయిందా?
దర్శనం అయిపోయింది.
అయిపోయింది. చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై.
నాన్న, నీ పేరేంటి?
ప్రజ్వల్.
ప్రజ్వల్, ఎక్కడి నుంచి వచ్చావు?
అల్వాల్.
అవునా? మరి ఖైరతాబాద్ గణేశుడిది అయిపోయిందా దర్శనం?
అయిపోయింది.
ఏం చెప్పినావు గణేశుడికి?
మంచి చదువు రావాలా?
గట్ల కాదు, మమ్మీ చెప్పింది వద్దు కానీ నువ్వేం మొక్కినావు చెప్పవా?
మంచిగా ఆడుకోవాలా, మంచి చదువు రావాలా, ఎగ్జామ్ లో మంచి మార్కులు రావాలి.
ఫస్ట్ మంచిగా ఆడుకోవాలని కోరుకున్నావు కదా, మరి ఏం చెప్పిండు గణేశుడు? ఏం చెప్పిండు?
ఓకే.
ఓకే అన్నాడా? డన్. జై బోలో గణేష్ మహారాజ్ కి ఎక్కడి నుంచి వచ్చారు?
జై.
బాలాజీ నగర్.
బాలాజీ నగర్. మీ పేరు?
అనుశ్రీ.
ఇక్కడికి ఫస్ట్ టైం రావడం?
Second time.
First time.
నేను సెకండ్ టైం, వీళ్ళు ఫస్ట్ టైం.
Second time.
నేను సెకండ్ టైం.
అంటే ఫస్ట్ టైం మీరు చూసి అలా తీసుకొచ్చిరా?
అవును.
ఎలా అనిపించింది? చాలా బాగుంది.
కొంచెం భీడు ఉంది కానీ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
దర్శనం అయిందా?
అయింది.
అయింది. ఏం చెప్తున్నారు ఖైరతాబాద్ గణేశుడి గురించి?
చాలా మంచిగా పెట్టారు. ప్రతిసారి మంచిగా పెడతారు. ఈ ఈసారి కూడా బాగుంది మంచిగా.
అందరు వచ్చి విజిట్ చేయాలని కోరుకుంటున్నాం. ఏం చెప్పిండు మరి గణేశుడు?
అందరికి ఈసారి మంచిగా చేస్తాడు అంతే.
అందరికి సర్పంచ్ కాదు. మరి ఇక్కడ ఖైరతాబాద్ గణేశుడు ఎట్లున్నాడు?
బాగున్నాడు.
బాగున్నాడా?
దే దేవుడు కాబట్టి ఏడ పెట్టినా బాగుంటాడు.
సూపర్ గణేష్.
సూపర్ గణేష్.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. జై అను. జై బోలో గణేష్ మహారాజ్ గారు. జై అను చెప్పు. జై. అంకుల్ ఎక్కడి నుంచి వచ్చారు?
మా నిజాం నిజామాబాద్ మున్సిపల్ గ్రామం మేడం. ఇక్కడ గణేష్ చూడడానికి వచ్చినాము. చాలా ఇంతకుముందు బాగా ఫేమస్ అని తెలుసు. కాకపోతే ఇంతకుముందు రెండు మూడు సార్లు వచ్చినాము. ఇప్పుడు చూడాలని ఉత్సాహంతో అక్కడి నుంచి వచ్చినాము మేడము. చూసి మాకు ధన్యమైంది మేడము.
దర్శనం అయిందా మంచి?
దర్శనం అయింది మేడం.
ఎట్లా అనిపిస్తుంది ఖైరతాబాద్ గణేశుడిది ఎట్లుంది?
మేడం? బాగుంది మేడం.
ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి?
భలే బాగుంది మన బ్రహ్మలో ఉంది మేడం. బాగుంది.
అంకుల్ ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడనే గాంధీనగర్ కాలనీ నుంచి వచ్చినాం.
అయితే ప్రతి సంవత్సరం గణేషుని ఎట్లున్నాయి అంకుల్ ఈసారి ఎట్లా జరగబోతున్నాయి?
వస్తాం. బాగా బందోబస్తుగా ఉన్నది, బాగా జనం బాగున్నారు ఇప్పుడు.
జనం బాగున్నారు. అయితే అదే నిజంగా, ఎందుకంటే గత సంవత్సరం కూడా చాలా వరకు భక్తుల రద్దీ తగ్గింది అన్నారు. మరి
కంటే ఇప్పుడు ఎక్కువ ఉన్నది. ఈ టైంలో ఎక్కువ ఉన్నది. ఇంకా ఇంకా టైం అయితే ఇంకా బాగా ఎక్కువ ఉంటారు.
మరి ఇదే ప్లేస్ లో ఉంటారు కదా మీరు, ఈ ఏరియాలోనే ఉంటారు. మరి ఖైరతాబాద్ గణేష్ కొన్ని వందల అంటే కొన్ని సంవత్సరాల నుంచి వింటూ ఉన్నారు. ప్రతి డెబ్బై ఒక సంవత్సరము ఎలా అనిపిస్తుంది?
బాగున్నది, చాలా బాగున్నది. ఇప్పుడు మేము పన్నెండేళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నాము. పన్నెండు నుంచి ప్రతి సంవత్సరం మొత్తం బాగా బాగా అనిపిస్తుంది.
ఖైరతాబాద్ గణేష్ గురించి మీ మాటలో ఒక్క మాటలో ఏం చెప్తారు?
చాలా భగవంతుడు గణేశుడు అంటేనే మెయిన్ దేవుడే అందరికంటే. ఫస్ట్ పూజలు ఆయనకే జరుగుతాయి. ఆయన తర్వాతనే ఏదైనా ఏ పూజలైనా అన్ని తర్వాతనే. ఫస్ట్ ఆయన ముఖ్యనాకనే అందరికి మొక్కుతాం. అందుకనే గణేశుడు అంటే అందరికి ఇష్టం.
మనము ఈ లైన్ ఏంటంటే క్యూ లైన్, బయటికి వెళ్ళే లైన్. ఇక్కడ క్యూ లైన్లలోనే మొత్తం ప్రసాదాలు అమ్ముతున్నారు. చూడండి ఒకసారి ఈ ప్రసాదాలు కవర్లల్లో పెట్టుకొని లడ్డూలని. ఇక్కడ ఇంకొకటి మనం చూస్తున్నాము, ఇక్కడ చెత్త కుండీలు కానీ ఇదంతా కూడా దేవుడి ప్రసాదాలు అమ్మే చోట ఎంత ఇదిగా ఉంచారో ఒక్కసారి చూడండి, మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఖైరతాబాద్ గణేశుడు అంటే ఎంతో ప్రాముఖ్యత కలిగిన దేవుడు, ఎంతో పవిత్రమైన దేవుడు, అలాగే ఎంతో మహిమ కలిగిన దేవుడు. కాబట్టి ఎంతో మంది భక్తులు ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. చూడండి, ఇగో కింద అంతా కూడా ప్లేస్ చూడండి, అంతా అంత చెత్త చెదారము, అంత బురద, అక్కడే ప్రసాదాలు పడ్డాయి, ఎక్కడ కూడా నీట్ గా లేదు. ఇగో చూడండి, ఇక్కడ నుంచి దేవుడు ప్రసాదాలు అమ్ముతూ ఉన్నారు. అంటే ఎంత ఇదిగా కూడా బిజినెస్ నడుస్తూ ఉంది. ఇక్కడ దేవుడు దేవుడి దర్శనానికి వచ్చిన చోట భక్తులకి ఎంతో నీట్ గా కూడా ఇక్కడ ఎంతో చుట్టుపక్కల పరిసరాలు కూడా ఎంతో శుభ్రంగా ఏర్పరచుకొని ఆ ప్రసాదాలు అంటే ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు భక్తులు. ఆ వీటి ద్వారా మాకు నిజంగా దేవుడు కనకరిస్తాడు అనుకుంటారు. కానీ ఇక్కడ మరి బిజినెస్లు చేసుకునే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఎలా పెడుతున్నారు, ఇదంతా చూస్తున్నారు. ఇది ఎవరు పట్టించుకోరా? జిహెచ్ఎంసీకి బాధ్యత లేదా ఇక్కడ? లేకపోతే ఇక్కడున్న ఆ యాజమాన్యాలకు బాధ్యత లేదా? లేకపోతే ఇక్కడ ప్రసాదాలు అమ్ముతున్న వాళ్ళకి ఇలా నీట్నెస్ గా ఉంచుకోవాలి అని
కనబడుతుంది. మేము అందుగురించి చెక్కల పైన ఉండి నిలబడి చేసుకుంటున్నాము.
ఎందుకంటే చాలా మంది కూడా ఇక్కడ దేవుడి ప్రసాదాలు అమ్ముతారు కదా, అక్కడ నీట్ గా లేదు అంటున్నారు. దీనికి ఏం చెప్తారు?
అలాగానే మేము పైన టేబుల్ పైన టేబుల్ పెట్టుకొని చేసుకుంటున్నాం మేడం. కింద మేము మా చేతిలో కానీ ఎలాంటి డస్ట్ లేకుండా నీట్ గా చేసుకుంటున్నాము.
మీరే ఇక్కడ తయారు చేస్తారా లడ్డూని?
మాకు ఇక్కడనే మేము తయారు చేయడము, ఇక్కడనే తయారు చేసి ఇక్కడనే మేము సేలింగ్ చేస్తాము. పొద్దున్న మార్నింగ్ రావడము, నైవేద్యం కింద ప్రసాదం ఎక్కించినాకనే మేము లడ్లది స్టార్ట్ చేస్తాము.
ప్రసాదం ఎక్కించినాక లడ్డూలు అది స్టార్ట్ చేస్తారు.
లడ్లు స్టార్ట్ చేయడం.
ఓకే, అంటే భక్తులు అడుగుతున్న క్వశ్చన్ బట్టి నేను అడుగుతున్నాను భయ్యా, ఒకవేళ మీరు ఎలా చేస్తున్నారు అనేది ఏమైనా చూడొచ్చా లోపలికి వచ్చి ఇక్కడ?
కానీ మొత్తం బార్గెట్ కట్టారు మేడం, లోనికి రానికే వీలు కూడా లేదు.
వీలు లేదంటారు.
వీలు లేదు. మొత్తం అక్కడ ప్యాకప్ చేశారు, ఇక్కడ ప్యాకప్ చేశారు. మేము బయటికి వెళ్ళొద్దు అన్నట్టుగా పబ్లిక్ కి ఇబ్బంది కావద్దు. మేము ఇట్లా సేల్ చేయడము, లైన్లో రావాలి, లైన్లో వచ్చి తీసుకొని పోవడమే
లైన్లో వచ్చి తీసుకొని పోవడమే అంతే. ఇంకా అదే చూస్తున్నాము, ఎందుకంటే బారికేడ్లు వేశారు, లోపలికి రావడానికి లేదు అని అంటున్నారు.
అంతే.
కానీ మనం చూస్తున్నట్లయితే మనం చూస్తున్నట్లయితే కూడా ఇక్కడ యాభై రూపాయలకు ఒక లడ్డు అట్లా అమ్ముతున్నారు. కానీ ఇక్కడ చూస్తే మొత్తం కూడా ఎక్కడికక్కడ గలీజ్గా కనప కనిపిస్తుంది. ఈ పరిశు అప అపరిశుభ్రంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది, చూస్తున్నాము. మరి ఇలాంటి ప్రాంతాలలో దేవుడి ప్రసాదాలు పెట్టుకొని ఎలా అమ్ముతున్నారు అనేది కూడా నెక్స్ట్ టైం మరి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి ఖచ్చితంగా కూడా, ఇవన్నిటిపైన కూడా దృష్టి సారించాలి అని కోరుకుంటున్నాం.
Hit TV app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.